నమస్తే, T V L astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో మే నాలుగో తేదీ నుండి పదో తేదీ వరకు గోచార వార ఫలితాలు ఈ కుంభరాశి వారికి. అయితే ఈ కుంభరాశిని అనుసరించి ఈ వారంలో చంద్రుడు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది స్థానాల మీద సంచారం చేస్తున్నాడు. అంటే కుంభరాశి నుంచి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది అంటే కర్కాటకం, సింహం, కన్య, తులారాశులు ఈ కుంభరాశిని అనుసరించి. అయితే ఈ కుంభరాశిని అనుసరించి మిగతా గ్రహాలు ఖగోళంలో ఈ కుంభరాశి వారికి ఏ ఏ స్థానాల్లో స్థితి పొంది ఉన్నారు అంటే కనుక, ద్వితీయంలో నాలుగు గ్రహాలు రాహువు, బుధుడు, శుక్రుడు, శని. అయితే తృతీయంలో రవి అనుకూలంగా ఉంటాడు, చతుర్థంలో గురువు ప్రతికూలంగా ఉంటాడు. ఇక షష్టమంలో కుజుడు మాత్రం చాలా అనుకూలంగా ఫలితాలు ఇస్తాడు. ఇక కుంభ అష్టమంలో కేతువు చాలా ప్రతికూలం. ఇది మాత్రం ఇది గోచార గ్రహస్థితి ఈ కుంభరాశి వారికి. ఈ అంటే మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు అనేది సూచిస్తుంది. ఎక్కువగా శని, రాహు, కేతువులు, గురువు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి మిశ్రమంగా ఉండేదానికి ఆస్కారం ఉంది ఎక్కువగా. అయితే వారం ప్రారంభ దినాలకి నాలుగు, ఐదు తేదీలకి మంచి ఫలితాలు ఇస్తుంది. విజయం, కీర్తిని సాధిస్తారు. గృహ జీవితంలో సంతోషంగా, ప్రశాంతంగా ఉంటారు. అయితే ఇక్కడ వ్యతిరేక లింగం వారితో కొంత సంబంధం కూడా వీరిని కొన్ని ఇబ్బందులు పాలు చేస్తుంది, అందులోకి నెట్టేస్తుంది. ఈ గృహ గృహచారం అలా సూచిస్తుంది. ఇక వాటికి జాగ్రత్తగా ఉండాలి, దూరంగా ఉండాల్సిన పరిస్థితి. ఆరోగ్యం స్థిరంగా ఉన్నప్పటికీ కూడా ఖర్చుల ధోరణులు హెచ్చుతగ్గులుంటాయి. శత్రువులు, పోటీదారులు ఓడించడానికి ఇది మంచి సమయంగా చెప్పచ్చు. వారం ప్రారంభం శుభకరంగానే ఉంది. ఈ దినాల్లో పెట్టుబడులు కూడా లాభదాయకంగా మారతాయి. ఈ రెండు రోజుల్లో పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్లకు చేస్తే కనుక జీవిత భాగస్వామితో కూడా సమయాన్ని ఆనందిస్తారు అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఆరు, ఏడు తేదీలకు గాను ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ వ్యాపారాలకి లాభాలు ఉంటాయి. ఆ తేదీలకు గాను ఆదాయం పెరుగుతుంది. వీరు ప్రయత్నాలలో కూడా చేసే ప్రయత్నాలు, చేపట్టిన ప్రయత్నాలలో కూడా అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు అనేది ఉంటుంది. ప్రయాణాలకు కూడా మంచిగా సమయం ఉంటుంది ఈ సమయం. ఇక ఎనిమిది, తొమ్మిది, పది తేదీలకైతే కనుక ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కొంత వాదనలకు దూరంగా ఉండాలి. నిరాశ, ఒత్తిడి కూడా ప్రబలంగా ఉంటుంది. అనవసరమైన భయాలు, ఆందోళనలు ఎదుర్కోవచ్చు. ప్రయాణాలు వాయిదా మంచిది. అయితే ఈ సమయంలో అజాగ్రత్త డ్రైవింగ్ నివారించాలి. వృత్తి ఉద్యోగాల్లో కూడా అడ్డంకులు తెస్తుంది ఈ సంచారం వారం చివరిలో, అంటే ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో. ఇక విద్యార్థులకి ఓవరాల్గా బాగుంటుంది, కానీ జాస మళ్ళేది ఉండొచ్చు కాబట్టి ఇబ్బంది పడతారు ఎక్కువగా వీరు.
చదువు మీద ధ్యాస తగ్గి ఆస్తి సంబంధిత సమస్యలకైతే కనుక దూరంగా ఉండాలి ఈ దినాల్లో. ఆర్థికంగా ఇది కష్టకాలంగా ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఖర్చులన్నీ నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఇక బంధువులు, స్నేహితులతో సమస్యలు రావచ్చు. వీరికి సఖ్యతగా ఉండటానికి ప్రయత్నించండి. అనవసరమైన ఖర్చులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి, నివారించండి. ఇన్వెస్ట్మెంట్స్కి ఎక్స్పోర్టు ఎక్స్పర్ట్ సలహాతో అనుకూలం కలగవచ్చు. ఇన్వెస్ట్మెంట్కి కొంత అనుకూలతలు కనిపిస్తున్నాయి, కానీ మంచి ఎక్స్పర్ట్ సలహా సంప్రదింపులతోనే ఎప్పుడైనా ఈ ఇన్వెస్ట్మెంట్లు చేయాల్సి ఉంటుంది. అది జన్మ జాతకం నుంచి కూడా చూసి చెప్పాలి. ఎక్కువగా లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్స్కి లాభాలు ఆశించవచ్చు అనేది సూచిస్తుంది. గ్రహగోచారంలో అనుకూలంగా ఉంది. ఇక ఉద్యోగంలో, వృత్తిలో కూడా ఇక బాగా రాణిస్తారనేది కనిపిస్తుంది. సమాజంలో గౌరవం ఉంటుంది. ఎందుకంటే దశమ స్థానంలో కుజుడు సంచారానికి ఈ ఫలితాలన్నీ కూడా ఇచ్చేది ఉంటుంది. ఇక మిశ్రమంగా ఉన్నాయి, అనుకూల పరిస్థితులు పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక తేదీల వారీగా వాటిని గ్రహించండి. ఆ ఆ ప్రకారంగా ఏ ఏ రోజుల్లో ప్రతికూలతలు ఉన్నాయో వాటిని తగు చర్యలు తీసుకుని నివారించుకునే దానికి ప్రయత్నం చేస్తారని. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. వీరు ఈ వారంలో శనికి, దుర్గామాతకి, గణపతికి, గురునికి పూజించండి. మనశ్శాంతికి, ప్రతికూల పరిస్థితులకి ఎదుర్కొనడానికి అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ కుంభరాశి వారికి. వీరికి ఏలినాటి శని మూడవ దశ జరుగుతుంది. మామూలుగానే వీరికి చాలా ప్రతికూల ఫలితాలు ప్రతి రెండు గత ఐదున్నర సంవత్సరాలుగా వీరికి అనుభవిస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు మంచి శుభ సమయంగానే కనిపిస్తుంది గతం కంటే కూడా. ఇది ఈ కుంభరాశి వారి గురించి. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.